జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందమ్మా, భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమ్మ దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన దేవుని బోధ. యోబు గ్రంథము 1వ అధ్యాయం, యోబు గ్రంథము 1వ అధ్యాయం 1 నుండి చివరి వరకు 22 వచనాలు ఉంటాయి. 1వ వచనం నుండి 22 వచనాలు చదవండి. పరిశుద్ధ గ్రంథం నుంచి యోబు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం నుంచి 22 వచనాలు ఉంటవి. బతుకున్న పురుషులు చదవండి, బతుకున్న స్త్రీలు చదవండి, బతుకున్న మనుషులందరూ కూడా నిదానంగా చదివి ధ్యానించండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ఊజు దేశమందు ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును వివేచించి దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. యోబు లాంటి మానవుడు భూమి మీద ఒక్కడు లేడు. ఈరోజు చాలామంది ప్రార్థన పరులు, భక్తి పరులు, చాలామంది కలలు చూసి దర్శనాలు చెప్పి ప్రవచించే వరాలు, స్వస్థతపరిచే వరాలు, దయ్యాలను ఎలగొట్టే వరాలు ఉన్నవి. ఈరోజు బతుకున్న భూమి మీద సేవకులు, నాతోటి జతపని వారు, పాస్టర్లు విర్రవీగుతున్నారు, గర్వపడుతున్నారు. తెలివిలేని పాస్టర్లు. యోబు భక్తుడిలాగా ఉండాలి. భయము భక్తి కలిగిన వాడు యోబు, మంచి సేవకుడు. కనుక సేవకునికి లోకంలో రెవరెండ్ సర్టిఫికేట్ అవసరం లేదు, బిషప్ సర్టిఫికేట్ అవసరం లేదు, ప్రవక్త సర్టిఫికేట్ అవసరం లేదు, పాస్టర్ సర్టిఫికేట్ అవసరం లేదు, సువార్తికుని సర్టిఫికేట్ అవసరం లేదు. ఈ లోకంలో సువార్త చేసే సేవకునికి భయము భక్తి ఉండాలి, సేవకునికి నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి, పరిశుద్ధత ఉండాలి, పవిత్రత ఉండాలి, విశ్వాసం ఉండాలి. విశ్వాసం, దేనికి భయపడని విశ్వాసం ఉండాలి. దేవుని సేవకునికి ఉండవలసిన లక్షణాలు ఏముండాలంటే, పాపం ఉండకూడదు, పాపం ఉండకూడదు, ఆస్తి ఉండకూడదు, డబ్బు ఉండకూడదు, ఆస్తి పాస్తులు అసలు ఉండకూడదు, పాపం ఉండకూడదు, దోషం ఉండకూడదు, తప్పులు ఉండకూడదు. కనుక చాలా భక్తిపరుడై ఉండాలి. దేవునికి మహిమ కలిగిన దేవుని సేవకుడు యోబు లెక్క ఉండాలి. యోబు ఆస్తి మొత్తం కోల్పోయాడు, నష్టపోయాడు. ఆస్తి మొత్తం నష్టపోయాడు. ఆస్తి అంతా కూడా నష్టపోయినా, కష్టాలు వచ్చినా, యోబుకి రోగం వచ్చినా, శరీరంలో ఉన్న ఆరోగ్యం పోయినా, ఆస్తులు పోయినా, 10 మంది పిల్లలు చనిపోయినా భక్తిలో ఆయన పడిపోలేదు, భక్తిలో కుంగిపోలేదు, భక్తిలో అభివృద్ధి పొందాడు. భయము భక్తి కలిగినాడు సృష్టికర్తన దేవుని యందు యోబు అనే సేవకుడు. ఊజు దేశమందు ఒక మనుషుడు ఉండెను, అతను యథార్థవంతుడు, న్యాయవంతుడు, భక్తిపరుడు.
యోబు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం నుండి 22 వచనాల వరకు నిదానంగా చదవండి. కనుక దేవుని వాక్యము సెలవిస్తుంది, యోబు ఆస్తులు పోతే భక్తిలో ఉంటావా? ఆస్తి పోతే, నష్టపోతే, కష్టాలు వస్తే, రోగం వస్తే, వ్యాధి వస్తే, యోబుకి భయంకరమైన రోగం, బాధ, శరీరంలో నెమ్మది లేదు, పండుకునే బుద్ధి కాదు, ప్రార్థన చేయబుద్ధి కాదు, తినబుద్ధి కాదు, నెమ్మదిగా లేడు యోబు. రోగం, వ్యాధితో ఉన్నాడు. కానీ సృష్టికర్తన దేవుని యందు మాత్రం భయము భక్తి కలిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. భయం విడిచిపెట్టలేదు, భక్తిని విడిచిపెట్టలేదు. యోబు లాంటి వాడు సృష్టిలో ఒక్కడూ లేడు. ఈరోజు సేవకులు, పాస్టర్లు లేరు, సేవ చేసే వారు లేరు, సంఘ పెద్దలు లేరు, సంస్థ నాయకులు లేరు. భూమి మీద బతుకున్న ఈరోజు క్రైస్తవులు ఒక్కడు కూడా యోబులక భక్తిపరుడు లేడు లేడని బైబిల్ సెలవిస్తుంది. కనుక యేసు ప్రభు నమ్ముకున్నావా? మారు మనసు పొందాలి. యేసు ప్రభు నమ్ముకున్నావా? బాప్తిసం పొంది, రక్షణ పొంది, లోకాశ విడిచిపెట్టి ఉండాలి. యోబులాగా జీవితము కలిగి ఉండాలి, సాక్ష్యం కలిగి ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవ చేస్తున్నాము. డబ్బు బాగుంటే దేవుడు దీవించి, ఆస్తులు బాగుంటే దేవుడు ఆశీర్వదించ. ఆస్తులు, బంగారు, బట్టలు కాదండి. భయము భక్తి అంటే, దేవుని సేవ అంటే, భక్తి అంటే ఆస్తుపాస్తులు కాదు. భయము భక్తి కలిగి నీతి నిజాయితీతో బతకాలి. అది దేవుని సేవ. సేవకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటి తెలుసా? సర్టిఫికెట్లు కాదు, ఆస్తుపాస్తులు కాదు, కార్లు కాదు సేవకునికి ఉండేది, డబ్బు కాదు, పేరు కాదు, బంగ్లాలు కాదు, సూటు బూటు కాదు సేవకునికి ఉండేది. సేవకుడు భయము భక్తి కలిగి ఉండాలి. సేవకుడు పరిశుద్ధుడై ఉండాలి. సేవకుడు నీతిమంతుడై ఉండాలి. సేవకుడు నిజాయితీవంతుడై, సేవకుడు సత్యవంతుడై ఉండాలి. దేవుని సేవకుడు, సృష్టికర్తన దేవుని సేవకుడు యోబు అలాగున్నాడు. దేవునికి మహిమ కలిగిన కాక. ఆస్తి మొత్తం పోయింది, నష్టపోయాడు యోబు. కానీ భక్తి విడిచిపెట్టలే, భయం విడిచిపెట్టలే, పాపము చేయకుండా భయం కలిగి ఉన్నాడు. దేవుని యందు భయము భక్తి కలిగిన సేవకుడైన యోబు. యోబు గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం నుండి 22 వచనాలు ఉంటుంది, చదవండి. మొదటి అధ్యాయం చదవండి, ధ్యానించండి. క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, సేవకులారా, పాస్టర్లారా, రెవరెండ్లారా, కోట్ల రూపాయలు సంపాదించేవాడు సేవకుడు కాదు. ఆస్తి ఉన్నవాడు సేవకుడు కాదు, డబ్బు ఉన్నవాడు సేవకుడు కాదు. బద్మాషి, మోసం చేస్తున్నాడు. సృష్టికర్తన దేవుని మోసం చేస్తున్నాడు, ప్రజలు మోసం చేస్తున్నాడు. డబ్బు డబ్బు అని డబ్బును నమ్ముకుంటున్నావు, ఆస్తులను నమ్ముకుంటున్నావు. ఆస్తిపాస్తులు ఉన్నవే సేవకుడు కాదు. ఆస్తిపాస్తులకి భయం ఉండదు, భక్తి ఉండదు, నీతి ఉండదు, నిజాయితీ ఉండదు. మొత్తం మోసం, మోసం, మోసం. ఈ వ్యాపారస్తులకి డబ్బు ఉంటుంది, బిజినెస్ మ్యాన్లకి డబ్బు ఉంటుంది. వ్యాపారస్తులు, బిజినెస్ మ్యాన్లు ఆస్తులు సంపాదిస్తారు. సేవకుడికి ఆస్తిపాస్తులు ఉండకూడదు. పరిశుద్ధత ఉండాలి, నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి.
భక్తి ఉండాలి, భయం ఉండాలి. సేవకుడా, నీకు ఎలాంటి సర్టిఫికెట్లు కలిగి ఉన్నావు? డాక్టర్వా, బిషప్వా? అలాంటివి కాదు. దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఉన్నావా, సత్యవంతుడిగా ఉన్నావా? యోబు ఎలాగున్నాడు? యథార్థవంతుడిగా ఉన్నాడు యోబు. భయము భక్తి కలిగి ఉన్నాడు యోబు. చెడుతనాన్ని విసర్జించేవాడు, నీతిమంతుడు, న్యాయవంతుడిగా బతికాడు సేవకుడైన యోబు. యోబు భూమి మీద ఒక్కడు లేడు యోబు లాంటి వాడు. ఈరోజు పాస్టర్లందరూ బద్మాషులు జమయ్యారు. డబ్బుల కొరకే సేవ చేస్తున్నావా? ఆస్తుల కొరకే సేవ చేస్తున్నావా? కార్ల కొరకే సేవ చేస్తున్నావా? సేవకుడా, అన్నిటి విడిచిపెట్టు, పాపాన్ని విడిచిపెట్టు, లోకాశ విడిచిపెట్టు, ధనాన్ని విడిచిపెట్టు, డబ్బుని విడిచిపెట్టు, ఆస్తు పాస్తుల మీద మోజు విడిచిపెట్టిన వాడే సేవకుడు. అతడే మారు మనసు పొందిన విశ్వాసి. మారు మనసు పొందాలి. మారు మనసు అంటే లోకంలో ఆశ ఉండదు. ఏమి సేవకులండి అసలు, తూ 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 బద్మాష్ అనే సేవకులు. డబ్బు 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 కొరకు ఎలాంటి పాపాలని చేస్తున్నారు సేవకులు, స్త్రీలు, పురుషులు. డబ్బు కొరకు ఎలాంటి పాపాలైనా చేస్తారో, ఎలాంటి అబద్ధాలైనా మాట్లాడు, ఎలాంటి మోసాలు చేస్తానికైనా వెనకాడరు మనిషి. స్త్రీలైనా పురుషులైనా, సేవకుడైనా విశ్వాసైనా, సంఘ పెద్ద అయినా, సంఘ నాయకుడైనా, సమస్త నాయకులందరూ కూడా బద్మాసులు తయారైనారు. ప్రభువైన యేసుక్రీస్తు చూచుచున్న దేవుడు, ఆలకించు దేవుడు, సమస్తము చూస్తున్నాడు, హృదయ రహస్యం ఎరిగే దేవుడు, అంతరంగాన్ని ఎరిగే దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు దృష్టికి యథార్థవంతుడు ఉండాలి, న్యాయవంతుడై ఉండాలి, చెడుతనాన్ని విసర్జించేవాడై ఉండాలి. దేవుని యందు, సృష్టికర్తని దేవుని యందు, క్రీస్తు యందు భయము భక్తి కలిగి బ్రతకాలి. దేవునికి మహిమ కలిగిన గాక. యోబు జీవితాన్ని చూడండి, యోబు బ్రతుకును చూడండి, యోబు భవిష్యత్తును చూడండి. నా సేవకుడైన యోబు గురించి ఎరుగుదువు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు యోబు గురించి. యోబు గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం నుండి 22 వచనాలు ఉంటే నిదానంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. బతుకున్నప్పుడే మారు మనసు పొందండి. క్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. క్రీస్తు రాజ్యములో నువ్వు ఉండాలంటే, దేవుని రాజ్యములో నువ్వు ఉండాలంటే, నీతి రాజ్యములో ప్రభువైన యేసుక్రీస్తు పరలోక రాజ్యములో నువ్వు ఉండాలంటే యోబు లెక్క బతకాలి, యోబు లెక్క జీవించాలి. యోబుకి ఎంత రోగం వచ్చినా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తూ, ఆరాధిస్తూ, స్తుతిస్తూ, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను, యెహోవా నామానికి స్తుతియు ఘనత మహిమ కలిగినగాక అన్నాడు యోబు. ఆరాధించాడు, స్తుతించాడు, ప్రార్థించాడు, ఘనపరిచాడు. యోబు భార్య అన్నది, ఇంకెందుకు దేవుడు దేవుడు అంటావండి, ఒకసారి దేవుని దూషించి నువ్వు మరణం కాకూడదు, చనిపోవచ్చు కదా అన్నది. అప్పుడు యోబు అన్నాడు, మూర్ఖురాలుగా, ఒక మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు అన్నాడు. ఎంత సహనం యోబు, ఎంత భక్తి, ఎంత నీతి, ఎంత నిజాయితీ యోబు లాంటి భక్తుడు. ఈరోజు ఎగిరెగిరి ప్రసంగాలు చేసేది కాదు, 1,00,000 కోట్లు పెట్టి చర్చి కట్టించేది కాదు.
లక్షల కోట్లు పెట్టి, 100 కోట్లు పెట్టి చర్చిలు కట్టించేది కాదు భక్తి అనేది. కార్లు కొనేది కాదు భక్తి అనేది. సూటు బూటు అనేది కాదు భక్తి అనేది. బంగారు కొనేది కాదు భక్తి అనేది. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం ఏమైనా చదువుతున్నారా, ధ్యానిస్తున్నారా? పరిశుద్ధ గ్రంథం యోబు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం నుండి 22 వచనాలు నిదానంగా చదవండి. ఈ రోజునంటన్నా లోకాశ విడిచిపెట్టండి. యోబు చూడండి, ఆస్తి మొత్తము పాడైపోయింది, ఆస్తి అంతా నష్టపోయాడు. 10 మంది పిల్లలు చనిపోయారు. యోబుకి రోగం వచ్చింది, తెగులు వచ్చింది. యోబు రోగంతో బాధపడుతున్నాడు. ఒక్కనాడు కూడా దేవుని రోగం బాగా చేయమని అడగల, స్వస్థతపరచమని అడగల. యోబు నష్టపోయాడు, కష్టాలు పోయాడు, దుఃఖపాలయ్యారు. అంత తన స్నేహితులందరూ కూడా ఎక్కిరిచ్చారు యోబుని, ఎగతాళి చేశారు, వేలన చేశారు. ఆస్తి పోయినందుకు, రోగం వచ్చినందుకు, 10 మంది పిల్లలు చనిపోయినందుకు యోబు బంధువులందరూ కూడా దూషించారు. కానీ యోబు ఒక్కరిని కూడా ఒక మాట అనల. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకునేను, యెహోవా నామానికి స్తుతియు ఘనత మహిమ కలిగిన గాక అన్నాడు. ఈ లోకంలో పెద్ద ఆస్తి ఉంటే భక్తిపరుడు కాదు, డబ్బు ఉంటే భక్తిపరుడు, కారు ఉంటే భక్తిపరుడు కాదు, సూటు బూటు ఉంటే భక్తిపరుడు కాదు, ఆస్తి పాస్తులు ఉంటే భక్తిపరుడు అస్సలు కాదు. మోసగాడు వాడు, సావుకుడు కాదు. దేవుని సేవకుడు, దేవుని సేవ, దేవుని సేవ, సృష్టికర్తను యేసుక్రీస్తు దేవుని సువార్త పని చేస్తున్నానని మోసాలు చేస్తున్నారు నాతోటి జతపడేవారు సావుకులు. ఏమైనా వాగముందా, చిక్కుందా, బుద్ధి ఉందా? ఎగిరెగిరి ప్రార్థనలు, ఉపవాస ప్రార్థన చేస్తారంట, కోట్లు సంపాదిస్తారంట. ఏమైనా సిగ్గు శరణం ఉందా? బైబిల్ గ్రంథము చూడండి. యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం 22 వచనాల వరకు చదవండి. భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా, క్రైస్తవులందరూ కూడా, విశ్వాసులందరూ కూడా మారు మనసు పొందండి. క్రీస్తు రెండో రాకడ త్వరగా రావన్నాడు. నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు, క్రీస్తు ఎప్పుడైనా రావచ్చు. బతుకున్నాగానే మారు మనసు పొందండి, బతుకున్నాగానే లోకాశ విడిచిపెట్టండి, బతుకునే పాపాన్ని విడిచిపెట్టండి, బతుకునే ఆస్తి పాస్తుల మీద ఆశను విడిచిపెట్టండి, బంగారు కార్ల మీద ఆస్తుని విడిచిపెట్టండి. భక్తి అనేది బంగారు డబ్బు ఆస్తులు కాదండి. భక్తి అనేది, నీతి అనేది, నిజాయితీ అనేది ఎలాగుందో బైబిల్ చదవండి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 1వ అధ్యాయము 1వ వచనం నుండి 22 వచనాలు చదవండి. నువ్వు భక్తి నష్టపోతే, కష్టాలు వస్తే, రోగం వస్తే భక్తిలో ఉంటావా? సావుకుడా, విశ్వాసి, భక్తిలో అభివృద్ధి అయినావా? భక్తిలో నిలబడ్డావా? భక్తిలో ఉంటున్నావా? భయం కలిగి ఉంటున్నావా? పాపము చేయకుండా లోకంలో ఆస్తులు సంపాదించకుండా భయం ఏమైనా ఉందా? సృష్టికర్తని దేవుడు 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 యేసుక్రీస్తు దేవుని నామాన్ని దూషణ పాలు చేస్తున్నవే, యేసుక్రీస్తు దేవుని నామాన్ని అవమాన పాలు చేసి ఎక్కిరింప పాలు చేస్తున్న సావుకుడా, విశ్వాసి, క్రైస్తవుడా, సంఘ నాయకుడా, సంఘ పెద్దలారా, జాగ్రత్తగా. యేసుక్రీస్తు ప్రభు త్వరగా రానే ఉంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు రాబోతున్నాడు. కనుక వాక్యాన్ని ధ్యానించండి. భక్తిలో ఉంటావా? ఆస్తి లేకుంటే, డబ్బు లేకుంటే, నష్టపోతే, కష్టాలు వస్తే, రోగం వస్తే, వ్యాధి వస్తే, జబ్బు వస్తే, ఇబ్బందులు వస్తే, ఇరుకులు వస్తే, నష్టాలు పోతే, కష్టాలు ఉంటే భక్తిలో ఉంటావా? యేసుక్రీస్తు దేవుని భక్తిలో ఉంటావా? యేసుక్రీస్తు దేవుని సేవలో ఉంటావా? యేసుక్రీస్తు దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘంలో స్థిరపడి ఉంటావా? భయపడి ఉంటావా? యేసుక్రీస్తు ప్రభువారు రానే ఉంటున్నాడు. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, నాతోటి సేవకులారా, బతుకులు మార్చుకోండి. సేవకులారా, లోకాశ విడిచిపెట్టండి. అవిశ్వాసులకి లేవు ఆస్తులు, అన్యులకి లేవు ఆస్తులు, బంగ్లాలు లేవా? నీకంటే నాకంటే ఎక్కువనే కదా వాళ్ళకి ఆస్తులు, బంగ్లాలు, కార్లు, బంగారు, డబ్బు, భూములు, ప్లాట్లు, ఇండ్లు, కోట్ల రూపాయలు ఇండ్లు ఉన్నాయి కదా. అవిశ్వాసులకి, అన్యులకి యేసుక్రీస్తు దేవుని పేరు తలవరు, యేసుక్రీస్తు దేవుని ప్రార్థించరు, యేసుక్రీస్తు దేవుని ఆరాధించరు, యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్నారు. వాళ్ళకే ఎక్కువ ఆస్తులు ఉన్నాయి భూమి మీద. ఆస్తులకి భక్తికి సంబంధం లేదు, లోకాశకి దేవునికి సంబంధం లేదు. క్రీస్తు నీతివంతుడు, క్రీస్తు సత్యవంతుడు, క్రీస్తు యథార్థవంతుడు, క్రీస్తు భక్తిపరుడు. క్రీస్తు నమ్ముకుంటే నిత్య జీవము దొరుకుతుంది. క్రీస్తు నమ్ముకుంటే ఆస్తుపాస్తులు రావు. క్రీస్తు నమ్ముకుంటే పరలోకము దొరుకుతుంది. క్రీస్తు నమ్ముకుంటే నిత్య రాజ్యము, దేవుని రాజ్యము దొరుకుతుంది. కానీ ఆస్తుపాస్తులు రావు క్రీస్తు నమ్ముకుంటే. సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థమే. ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకుంటే రోగాలు పోతాయంటారు. లేదు. యేసుక్రీస్తు నమ్ముకుంటే ఆస్తులు వస్తాయి, బంగారు వస్తుంది, డబ్బు వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్ వస్తాయి. అబద్ధాలు చెప్తున్నారు పాస్టర్లు. జాగ్రత్తగా సుమి. యోబు గ్రంథము 1వ అధ్యాయం 1 వచనం నుండి 22 వచనం వరకు చదవండి. భయము భక్తి కలిగి ఉండండి. యేసుక్రీస్తు దేవుని సేవ అంటే భయము భక్తి కలిగి బ్రతకడమే యేసు ప్రభు సేవకుడు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.